Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగన ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీవులెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువనిచ్చి మరో సూర్యోదయించారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఈ రోజంతట్లో నాయన మీకు కృప, కనికర, వాత్సల్యత మాతో ఉంచండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలోనూ తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో నమ్మకంగా విశ్వాసంతో నాయన ముందుకు సాగటానికి మీ కృప అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఈ రోజంతట్లోనైనా మా రాకపోకలను భద్రపరచండి, మా పని పాటలు తోడుగా ఉండండి. చేయు ప్రతి పని ద్వారా మీరు మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ఈ లోకంలో మీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత మొర పెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ఆయన, సహాయం దయచేయండి ఆయన. తండ్రి, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన, ఎలాంటి పరిస్థితులు ఉన్నా తండ్రి, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా తండ్రి బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని వాళ్ళ అవసరం తీర్చండి. ప్రతి విషయంలో మీకు కృప, కాపుదల, భద్రత ఇచ్చేయండి నాయన. తండ్రి, ప్రతి ఒక్కరి ఏళ్ళ మీకు సహాయాన్ని అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీరు మా కొరకు త్వరలో రాబోతున్నారు నాయన. మీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి తండ్రి. ఎవరైతే నాయన తండ్రి ఇంకా రక్షణ అనుభవం లేకుండా ఉన్నారో బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన, మా కోసం కార్చిన సిలువలో కార్చిన రక్తంలో తండ్రి నాయన మీ యొక్క పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి నాయన మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించినందుకు మీకు వందనాలు తండ్రి. కన్నడ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృప దయచేయండి. మీ కృప అనుగ్రహించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన, ప్రతిదీ మీ చేతిలో పెడుతున్న సహాయం దయచేయండి నాయన. తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సరం దయకిరించారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మమ్మల్ని స్తుతించి మహింపచ్చి కనిపించే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలనైనా తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డలు ఆశీర్వదించండి, రాబో తరాలకి ఆశీర్వాదకరంగా చేయండి నాయన. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలు తండ్రి అయ్యా తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి తండ్రి. మీ అందరూ నిరీక్షణ చేత బిడ్డలు ఆదరింపబడి నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి.
మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరొకసారి నాయన ఈ రోజంతా కూడా తండ్రి మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, మా పని పాటలు తోడుగా ఉండండి, మా రాకపోకలను భద్రపరచండి, ప్రతి పనిలో తోడుగండి అయ్యా. ప్రతి పని మీ చిత్తానుసారం పనిచేసి నాయన విజయం పొందుకొని తద్వారా వీళ్ళు మహిమపరిచి ఘనపరిచే భాగ్యం ఇవ్వండి. ఈ లోకంలో మేము మీ కొరకు మహిమకరంగా జీవించాలి ఆయన. మా కొరకు త్వరలో రాబోతున్నారు తండ్రి, అనిత్య జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని సమస్తం మీ చేతిలో పెడుతున్నాయన. తిరిగి నాయన మరి రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొనేంతవరకు నాయన మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.